ఈ నెల ముప్పైవ తారీఖున ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమం ఏర్పాటు. ఎందుకంటే ఇది చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. గత ప్రభుత్వం హయాంలో ప్రగతి భవన్ అయినా సెక్రటేరియట్ అయినా ఎవరికి కూడా ఎంట్రీ ఉండేది కాదు. రెండవది, ఈ పాలమూరు జిల్లాలోనే కాదు, రాష్ట్రం మొత్తంలో చాలా నియోజకవర్గాల్లో చాలా ప్రాంతాల్లో ప్రజలు, ప్రజాప్రతినిధులు కూడా భయం గుప్పిట్లో ఉన్నారు. ఏదైనా మాట్లాడాలన్నా, ఏదైనా అడగాలన్నా, చేయాలన్నా భయం భయంగా బతికినట్టు వాళ్ళు. ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు ఉన్నటువంటి వాళ్ళు, మాజీ శాసనసభ్యులు కూడా అటువంటి దుర్మార్గమైనటువంటి ప్రజా వ్యతిరేక, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన కొనసాగింది. ఈ రోజున అటువంటి లేకుండా స్వేచ్ఛగా అన్ని వర్గాల ప్రజలు ఎక్కడికైనా పోవచ్చు, ముఖ్యమంత్రి దగ్గరికి పోవచ్చు, సెక్రటరీ పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు, ఎవరైనా మాట్లాడవచ్చు, ఏ పో ఏ పోలీస్ స్టేషన్ పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు. గతంలో గతంలో నోరు తెరవాలంటే ఇబ్బంది పరిస్థితి. అందుకనే ఇది ప్రజాపాలన. అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, వినూత్న కార్యక్రమాలు కావచ్చు, హైదరాబాదును ప్రపంచ ప్రపంచ ప్రఖ్యాత నగరంగా తీర్చిదిద్దే కార్యక్రమం కావచ్చు, ఇలా గత ప్రభుత్వం చేసిన ఏ ఒక్క స్కీమును ఎత్తివేయకుండా వీటన్నిటిని కూడా ఇలా అమలు చేస్తూ ఉన్నాం. కాబట్టే ఇది కేవలం ఇంకా ఒక సంవత్సరం మాత్రమే, ఇంకా కొద్ది రోజులు తక్కువనే ఉంది, ఇంకో పది పదిహేను రోజుల దాకా. మరి అందుకనే ఈ రోజున ప్రజలకు వాస్తవాలు తెలియడం కోసం మామూలుగా ఒక పండుగ వస్తేనే ఒక కుటుంబం పండుగ చేసుకుంటుంది, దీపావళి అయినా దసరా అయినా. మరి ఇలా నాలుగు కోట్ల ప్రజలకు సంబంధించిన ఒక సంవత్సర పరిపాలన తర్వాత ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు మరి కొత్త కొత్త స్కీమ్స్ కూడా, అంటే గతంలో చెప్పని కూడా ఈ రోజున మరి సన్న వడ్లకు కూడా ఇలా ఐదు వందల రూపాయలు బోనస్ వస్తూ ఉంది, ఇస్తూ ఉన్నాం, ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అట్లాగే మహిళా సంఘాలని, మహిళలను లక్షాధికారులు, కోటీశ్వరులు చేయాలని చెప్పి ఇక్కడ రకరకాల సంస్థ ద్వారా నిధులు ఇప్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇలా అన్ని వర్గాలు అంటే రైతాంగమైనా, మహిళలైనా, ఉద్ నిరుద్యోగ యువతకు సంబంధించి కూడా యాభై వేల ఉద్యోగాలు ఇప్పటికే కల్పించడం జరిగింది. ఇంకా కేవలం సంవత్సరం మాత్రం పూర్తయింది. గతంలో పది సంవత్సరాలు ఉన్నా కూడా ధనిక రాష్ట్రమైనా కూడా అమలు చేయని హామీలు చాలా ఉన్నాయి. మాత్రం ఇంకా వచ్చేటువంటి నాలుగు సంవత్సరాలు, ఆ తర్వాత వచ్చే ఐదు సంవత్సరాలు కూడా చాలా కార్యక్రమాలు జరిగింది. మీరు చూస్తారు, మీరు వింటారు కూడా. ఏదో కొందరు అవహేళన చేసిన కాదు, ఏదో మీడియాని పెట్టుకొని వాళ్ళు వాళ్ళు మాట్లాడేది చూపించడం, సొంత పత్రికలు పెట్టుకొని కొంత సోషల్ మీడియా ద్వారా కోట్ల రూపాయల డబ్బులు వెదజల్లి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. అంటే ఇది వాస్తవం కాదు. ఈ రోజున ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమం చేస్తాం కాబట్టి ఈ యొక్క సభను దిగ్విజయం చేయడం కోసం జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం అందరూ కూడా ఇందులో లీనమై పనిచేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పని అందరికీ కూడా వినమ్రంగా విజ్ఞప్తి.